ఇదిరా కల్లు గీత కార్మికుల పోరు, పద్య కవిత, జక్కి నాగేశ్వర్. తాటి కల్లు తాగా తాటి కల్లు తాగ తండోపతండాన, తాటి కల్లు తాగ తండోపతండాన, వనములోకి జనము వచ్చి చేరు, వనములోకి జనము వచ్చి చేరు. సురలు మెచ్చినట్టి వరగంగ ఈ కల్లు, సురలు మెచ్చినట్టి వరగంగ ఈ కల్లు, సకల రోగములను సంహరించు. ఆ, ఆ. సకల దేవతలు మెచ్చి పుచ్చుకున్న ఆకాశగంగ ఈ తాటికల్లు. సర్వరోగ నివారిణి అని తలచి ప్రజలు ఈ కల్లు తాగడానికి వనములోకి గుంపులు గుంపులుగా వస్తారని, ఇది అక్షరాల నిజమని జక్కి నాగేశ్వర్ మాట.